Welcome to BLN Telugu news.
5/2024 సాయంత్రం 4 గంటలకు మా శాయంపేట ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది మాందారిపేట ఎక్స్ రోడ్లో వెహికల్ చెకింగ్ చూస్తుండగా అక్కడికి వెళ్ళి ఒక మోటార్ సైకిల్ స్కూటీ మీద ఒక ఇద్దరు వ్యక్తులు సస్పెక్ట్గా వస్తున్నారు. అందులో ఈ మైనర్ బాలుడు మోటార్ సైకిల్ నడుపుతున్నాడని మా పోలీసు వాళ్ళకు అనుమానం చాపగా అతను ఆ బండి నంబరు, బండి కాగితాలు అడగగా ఎలాంటి జవాబు చెప్పలేదు. చెప్పకపోయేసరికి వాళ్ళను పక్కకు తీసుకొచ్చి ఇద్దరి పంచుల సమక్షంలో పక్కకు తీసుకొచ్చి ఇంటరాక్షన్ చేయగా, మేము నా పేరు ఆజాదు, నేను బిఎల్ నగర్ ఉంటానని చెప్పాడు. అదేవిధంగా సాయి చరణ్ కూడా హైదరాబాద్లో ఉంటారు. వీళ్ళు అక్కడ వాళ్ళ పేరెంట్స్ పనిచేస్తుండగా వీళ్ళకి ఏం పని లేక వీళ్ళు బయట జలసాగా తిరుగుతుంటారు. ఆ జలసాగా తిరుగుతున్న క్రమంలో వీళ్ళకు తాగడం అలవాటు అవుతుంది. ఈ తాగడానికి బానిసలయ్యి పిల్లలు వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు వీళ్ళ తల్లిదండ్రులను అడిగితే పైసలు ఇవ్వకపోయేసరికి వీళ్ళు ఈజీగా డబ్బులు సంపాదించడం ఎలా అని తెలుసుకొని వీళ్ళు ఆ బస్తీలో వీళ్ళు కిరాయి ఉన్న కాడ తిరగడము చూస్తుంటే షాప్ల ముంగట కానీ కాలేజీల ముంగట కానీ ఎక్కడైతే మనం ఈజీగా డబ్బులు సంపాదించడం ఎలా అని తెలుసుకొని వీళ్ళు మోటార్ సైకిల్ దొంగతనాలకు పాల్పడితే బాగుంటుందని వీళ్ళిద్దరు ప్లాన్ చేసుకొని వీళ్ళ దగ్గర ఒక డూప్లికేట్ కీ, మాస్టర్ కీ తయారు చేసుకొని ఆ మాస్టర్ కీ సహాయంతో వీళ్ళు దొంగతనాలకు పాల్పడుతుంటారు. అదేవిధంగా అందులో భాగంగానే వీళ్ళు యాక్టివా బండిని వీళ్ళు అక్కడ చేసుకుంటూ వండుకుంటా వీళ్ళ ఫ్రెండ్స్ ఇక్కడ శాయంపేటలో ఉంటారు. శాయంపేటలో ఉంటుంటే శాయంపేటకు రోజు వచ్చి ఆ శాయంపేటలో మండల ఆఫీస్ దగ్గర TS 03 EJ 3934 అనే యాక్టివా బండి కనబడుతుంది వీళ్ళకు. కనబడిన ఆ బండిని దొంగిలించి తీసుకొని పోయి హన్మకొండకి వెళ్తారు. అక్కడ అమ్ముదామని పబ్లిక్ గార్డెన్ దగ్గర అమ్ముదామని తెలిసి వీళ్ళు ఈరోజు మళ్ళీ ఈవినింగ్, నిన్న దొంగతనం అవుతుంది ఆ బైక్, ఈరోజు మళ్ళీ తిరిగి పరకాలకు ఆత్మకూరుకు పరకాలకు వస్తుంటే వీళ్ళు అక్కడ మా ఎస్ఐ వాళ్ళు వెహికల్ చెకింగ్ చేస్తూ దొరుకుతుంది. దొరకని బండి నంబర్ వెరిఫై, చేసిస్ నంబరు వెరిఫై చేయగానే ఇది మొన్న పోయిన బండి ఇదే యాక్టివ్ అని తెలుసుకొని ఇమ్మీడియట్గా దీని గురించి ఎంక్వైరీ చేసి ఈ బండిని పట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఫర్దర్ ఎంక్వైరీ చేయగానే వీళ్ళ దగ్గర వీళ్ళతో సహా వీళ్ళకు ఎక్కడైతే వీళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు మన వసంతపూర్లో ఉంటారో, ఒకరు మన ముఖ్య అవినాష్ ఒకడు, నెక్స్ట్ మేకల హరికృష్ణ ఇద్దరు. వీళ్ళు చేసిన బండ్లను దొంగతనం చేసుకుంటా వీళ్ళకి తీసుకొచ్చి ఇస్తే వీళ్ళు అమ్ముకుంటా వీళ్ళకి డబ్బులు ఇస్తారు. అదే క్రమంలో ఒక పల్సర్, ఒక షైన్, ఇంకొక యాక్టివా బండిని వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ బండిని వీళ్ళు అమ్మడానికి ప్రయత్నం చేస్తుంటారు. సరైన రేట్ రాక హరికృష్ణ, మేకల హరికృష్ణ ఏం చేస్తాడంటే తన ఇంటి దగ్గర హోండా షైన్ బండి అక్కడే పెట్టి అందరి ఫ్రెండ్స్కి, మెకానిక్స్కి అందరికి చెప్తా ఉంటాడు, నా దగ్గర ఒక మోటార్ సైకిల్ ఉంది, డాక్యుమెంట్స్ ఉన్నాయి, అమ్ముతానని చెప్తుంటే వీళ్ళు చాలామంది చాలా కాలం ట్రై చేస్తున్నారు. అదే ముఖ్యంగా అవినాష్ దగ్గర కూడా 2 మోటార్ సైకిల్ దగ్గర పెట్టుకుంటాడు. అది ఆ మోటార్ సైకిల్ను కూడా అమ్మడానికి ప్రయత్నం చేస్తుంటే ఆ మోటార్ సైకిల్ కూడా ఇతని ఇంటికాడ అక్కడే పార్క్ చేసి ఉంటే ఇంటి పక్కన పెట్టుకొని ఎవరు అమ్ముదామని చూస్తూ ఉంటారు. అదేవిధంగా వీళ్ళకు ఎలాంటి వీళ్ళ దోస్తానం, వీళ్ళు సాయి చరణ్ స్కూల్ స్టూడెంటు, అదేవిధంగా అవినాష్ మన ఏది ఆజాద్ ఇతను ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయి ఉన్నది. ఇదే క్రమంలో వీళ్ళు దొంగతనం చేస్తుంటే ఈరోజు మా పోలీసు వాళ్ళు దొరకడం జరిగింది. పంచుల సమక్షంలో మేము ఇంట్రాగేషన్ చేస్తే వీళ్ళు 4 బండ్లు దొంగతనం చేసినట్టు ఒప్పుకుంటారు. ఆ 4 బండ్ల యొక్క ధర టోటల్ 1,80,000 రూపాయల ప్రాపర్టీ మా శాయంపేట ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది రికవర్ చేస్తారు. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులు ఒకటే గమనిక, పిల్లలను గాలికి వదలకుండా వాళ్ళ యొక్క మూమెంట్స్ వాళ్ళు ఏం చేస్తున్నారని ఒక తెలుసుకోవాలని మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. పిల్లల యొక్క దోస్తానం ఏంది, పిల్లల యొక్క ఫ్రెండ్షిప్ ఏంది, వీళ్ళు వాడుతున్న మొబైల్స్ ఏంటి, వీళ్ళ ఖర్చులు ఎక్కడెక్కడుందని ప్రతి తండ్రి ప్రతి తల్లిదండ్రులు కూడా ఆలోచించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఇందులో మా సిఐ గారు, మా ఎస్ఐ సిబ్బంది పార్టిసిపేట్ చేసి మంచి రికవర్ చేసినందుకు మేము వాళ్ళను అభినందిస్తున్నాము. మా డీసీపీ గారు, సిపి గారు కూడా వీళ్ళను అభినందించారు. Thank you.